Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో చికెన్ గ్రేవీ ఫ్రై అయితే చేసుకుందాం. అది చాలా బాగుంటుందండి. ఫ్రై అయితే రైస్లోకి సూపర్గా ఉంటుంది. ఎలాగో చూసేద్దాం. ముందుగా చికెన్ తీసుకుని బాగా క్లీన్ చేసుకొని అది ఉప్పు, కారం, పసుపు వేసుకుని మ్యారినేట్ చేసుకోండి. తర్వాత అక్కడ చూపిస్తున్న మసాలాలు వేసుకుని మిక్సీలో గ్రైండ్ చేసుకోండి. మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుని కరివేపాకు, 2 బిర్యానీ ఆకులు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక కప్పు ఆనియన్స్ వేసుకుని బాగా ఫ్రై చేయండి. బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక కప్పు టమాటో ముక్కలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకున్న తర్వాత అది బాగా మిక్స్ చేసి ఎర్రగా అయ్యే వరకు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత అందులో మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. వేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచండి. మూత పెట్టేసి 5 మినిట్స్ తర్వాత తీసి అందులో మిక్స్ చేసుకున్న పౌడర్ అయితే వేసుకొని బాగా కలుపుకోండి. మొత్తం పోయి పైకి నూనె అయితే తేరాలి. అలాగా బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఇంకో 5 మినిట్స్ ఫ్రై చేయండి. బాగా ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోయే చికెన్ గ్రేవీ ఫ్రై అయితే చూస్తారు కదా. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్లోకి సూపర్గా ఉంటుంది, రసంలో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.